నమస్తే, welcome to special story. Anantapuram జిల్లాలో ఆందోళనకరంగా పరిణమించిన రైతుల ఆత్మహత్యలను టీడీపీ కూటమి ప్రభుత్వం తన తొలి పూర్తిస్థాయి బడ్జెట్లో విస్మరించింది. వ్యవసాయం గిట్టుబాటు కాక ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయి సేద్యం సాగించలేక రైతులు బలవన్మరణాలకు పాల్పడుతుండగా ఆ అంశం ఆర్థిక మంత్రి బడ్జెట్ ప్రసంగంలో కానీ వ్యవసాయ మంత్రి బడ్జెట్లో కానీ ప్రస్తావనకు నోచుకోలేదు. రైతులను స్థితిమంతులను చేయడమే తమ ప్రభుత్వ లక్ష్యంగా పేర్కొన్న ప్రభుత్వం రైతుల ఆత్మహత్యల విషాదాన్ని మాట మాత్రమైనా తెలపకపోవడం రైతుల్లో, వ్యవసాయ నిపుణుల్లో చర్చనీయాంశమవుతోంది. ఆత్మహత్యలు చేసుకున్న కుటుంబాలకు ఇచ్చే ఎక్స్గ్రేషియా పైన సర్కారు మౌనమే వహించింది. కూటమి ఎన్నికల మేనిఫెస్టోలో సూపర్ సిక్స్లో సైతం బలవన్మరణాల ఊసులేదు, ఎక్స్గ్రేషియా పెంపు ప్రతిపాదన లేదు. బడ్జెట్లో వ్యవసాయ శాఖ పద్దులో ఎక్కడో రైతులకు నష్టపరిహారం కింద ఇరవై రెండు కోట్ల రూపాయలు చూపించింది. అంతే తప్ప ఆత్మహత్యల నివారణకు ప్రభుత్వం చేపట్టబోయే నిర్దిష్ట చర్యలను ప్రకటించలేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడాది కాలంలో అనంతపురం జిల్లాలో దాదాపు నలభై ఆరు మంది రైతులు ఆత్మహత్యలు చేస్తున్నట్లు అధికార వర్గాలు తెలుపుతున్నాయి. ఏడాది కాలంలో ఇంతమంది రైతులు ఆత్మహత్యకు పాల్పడగా వారి కుటుంబాలు వీధిన పడ్డాయి. వారిని ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని చెప్పవచ్చు. ఇక గతంలో పరిహారం చూస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి రైతుల ఆత్మహత్యలు ప్రారంభమయ్యాయి. ఆత్మహత్యలు చేసుకున్న రైతు కుటుంబాలకు ఆర్థిక సాయం చేయాలని రైతులు, రైతు సంఘాలు, వివిధ పార్టీలు ఆందోళనలు చేశాయి. అప్పటి చంద్రబాబు ప్రభుత్వం ఎక్స్గ్రేషియాకు ముందుకు రాలేదు. పైగా పరిహారం ఇస్తే ఆత్మహత్యలు పెరుగుతాయని వల్లించింది. రెండు వేల నాలుగులో వైఎస్ సర్కారు లక్షన్నర రూపాయలు ఎక్స్గ్రేషియా ఇచ్చేందుకు జూన్ ఒకటిన జీఓఎంఎస్ నాలుగు వందల ఇరవై ఒకటి జారీ చేసింది.
కేంద్రంలోని యూపీఏ ప్రభుత్వం అదనంగా యాభై వేల రూపాయలు పరిహారం ప్రకటించింది. సహాయం రాష్ట్ర విభజన వరకు అమల్లో ఉంది. నవ్యాంధ్ర ఉనికిలోకొచ్చాక రైతుల, రైతు సంఘాల, ప్రతిపక్షాల డిమాండ్ ఎక్స్గ్రేషియాను ఐదు లక్షల రూపాయలకు టీడీపీ ప్రభుత్వం పెంచింది. రెండు వేల పదిహేను ఫిబ్రవరి పంతొమ్మిదిన జీఓఎంఎస్ అరవై రెండు విడుదల చేసింది. ఎక్స్గ్రేషియాను ఏడు లక్షల రూపాయలకు పెంచుతూ వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పద్నాలుగున జీఓఎంఎస్ నూట రెండు జారీ చేసింది. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం రైతుల పక్షాన ఆలోచించి ఆత్మహత్యలకు పాల్పడిన కుటుంబాలని ఆదుకోవాలని పలువురు కోరుతున్నారు. ఇది వాల్టి స్పెషల్ స్టోరీ. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.